ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శదపాదపద్మం హస్తద్వయే ఆశ్రితపారిజాతం శ్రీభో సమేతం భజ వెంకటేశం. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీహప్పతి అయినటువంటి చింతలూరు గ్రామంలో ఉత్తరముఖ నిత్య వైకుంఠ ద్వారముగా వెలసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు గరుడునిపై అధిరోహించి చింతలూరు మాడవీధులలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. దాసో మిత్రం తాళవృతంతం వితానం పీఠం వాసో వాహనం చ ధ్వజశ్చ ఏకం భూత్వానేకయా సర్వదా సహ శ్రీసం శ్రీమాన్ సేవతే వైనతేయ అన్నట్లుగా ఆ వినతాసుతుడు స్వామివారికి స్నేహితుడుగా, విసనకర్రగా, పీఠంగా, వాహనంగా, ధ్వజంగా, సేవకునిగా స్వామికి సేవలందిస్తూ తరిస్తూ ఉన్నాడు. ఆ వినతాసుతుని భుజస్కంధములపై ఆనంద స్వరూపుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అధిరోహించి చింతలూరు మాడవీధులలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ. భక్తులందరూ కూడా ఈ యొక్క గరుడ వాహన సేవలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం.